అల్లుడికి అన్ని ఎందుకుంటే
అంటే ఏ ఊళ్ళో పెట్టినా అన్ని ఫోటోలు తీయాలి పెడతారు. నీకు చూపెట్టి నీకు ఎట్లా తెలవాలి మరి?
అప్పుడు మీ దగ్గర పోతే మీరు డిమాండ్ చేయాలి.
ఎందుకు?
కాదు, నువ్వే దేవుని ఏం బాగా చేపిస్తావు? దేవునికి ఏం బొట్టు పెడుతున్నావు జనానికి? ఇంత మోసం అంటే ఏంటంటే సర్పంచ్ సార్ చెప్పిన సర్పంచ్ ఎవరు? నువ్వు ఎవరిని చెప్పలేడా? మా ఊళ్ళో కొట్టకనక ఇట్లా తిట్టి తిడతారు, మీరు ఎంత కమిషన్ తీసుకుంటావు నన్ను అంటారు. అరే మీరు ఎవరిని అడిగిరా అంటే లేదు సార్ లేదు, అందరు అడిగినా మేము తిరుగుతాను అని
బండి తిప్పుతాడు, గుర్రం తిప్పుతూనే ఉన్నాడు. ఈయన బండి తీస్తాడు, ఈయన బండి తాళం మా
కానీ ఒక్కనే నలుగురు గుర్రం వెళ్ళొచ్చింది ఉన్నాడు సార్. మీరు ఏమన్నప్పుడు సార్ మేము పోతాం, నాది ఈయనే ఉండాలి పక్కా. అనగానే అది ఎంత మరి? ఇది మీరు చేసే చేష్టలు, ఈ జన అమాయక జనాన్ని మీరు నిలువు దోపిడీ చేస్తారు. ప్రతి గ్రామంలో ఇదే కథ. ఇంత న్యూసెన్స్ చేయొద్దు.
ఇప్పుడు ఇంకొకటి నేను చెప్పేది నీట్గా నువ్వు మాట్లాడుతున్నా నేను చెప్తా.
ఇతే.
17,000 17,000 కింద బియ్యం. 17,000 17,000
మళ్ళీ బయట వాళ్ళు ఇంట్లోకి రావద్దు, ఇంట్లో బయటకు పోవద్దు.
బయటికి పోయి వస్తా, మీ ఇంటికి వస్తా, ఇక్కడ రూమ్ కన్నా నా మాట.
ఇద్దరు పోతే అంటాడు 20,000 పోతు గొర్రె కొన్నా ఇద్దరు పోతే గొర్రెల కనుక్కున్నా 20,000 పోతు ఆ పోతే అంటాడు. మంత్రాలు ఎవరు చెప్పొద్దు మళ్ళా.
ఇచ్చినావా మరి?
ఓ చిన్నది ఇచ్చిన 5,000 పిల్ల.
2 లక్షల రూపాయల దాకా వసూలు చేసి ప్రజలకు టోకర వేసి ప్రజలు అప్రమత్త టైంలో దేశగురి పారిపోవడం జరిగింది. వారి సిబ్బంది వారి వెంట ఉన్న వెహికలే గాని గుర్రమే గాని వాళ్ళ అదుపులో తీసుకోవడం జరుగుతున్నది. కాబట్టి గ్రామ ప్రజలంతా వారిని విచారణ చేయడం జరుగుతున్నది.
మీరు పైసలు తీసుకురా లేదా? ఎంత తీసుకున్నారు?
సమస్య కోసం వాళ్ళు దిప్పించిన వాళ్ళు వాళ్ళ ప్రేమ
చూడండి.
గురువారు అయితేనే వాళ్ళ ప్రేమతో దిగమంటే.
ఇదంతా మోసమేది. జనగామ జిల్లా పాలకుర్తి మండల విష్ణు గ్రామంలో దేశగురు అని చెప్పి నగిరి దేశగురు వచ్చి విలేజ్లలో ఇళ్లకు దొరబడి అక్రమంగా డబ్బులు వసూలు చేసడం, మేకలు గొర్రెలు వసూలు చేయడం జరుగుతుంది. కావున ఊరు గ్రామ ప్రజలంతా పట్టుకునేసరికి దేశగురు అనే వ్యక్తి.
దేశగురు అనే ఒక మాయ మాటలతో వచ్చి గ్రామాన్ని మొత్తం విచ్చలవిడిగా అమాయక ప్రజలను ఆగం చేసి ఒక్కొక్కరి దగ్గర చేతబడి చేస్తాం, బాగు చేస్తామని ఒక ముఠా తయారై ఒక యువక ఒక జుంపాలు గడ్డాలతో వచ్చి జనాన్ని మోసం చేసి ఒక్కొక్కరి దగ్గర 20,000, 10,000 గొర్రెపోతులు, క్వింటాల బియ్యం ఇచ్చుకుంటూ ఒక సుమారుగా 2 లక్షల రూపాయల దాకా వసూలు చేసి జనాన్ని మోసం చేసి పారిపోతుంటే ఇక్కడ యూత్ పిల్లలు అందరూ ప్రజల సమక్షంలో అందరూ పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసి ఎవరైతే ఎవరు డబ్బులు బియ్యం తీసుకునే వారి వారికి ఇప్పించడానికి ప్రజలందరూ చాలా కోపంతో ఉన్నారు. దేశాగురు అంటేనే ఎమ్మడే పారిపోయాడు. వాళ్ళ అనుచరులు నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఏమైతే తీసుకురో సేకరించి ఎవరైతే పోగొట్టుకురో వాళ్ళకి ఇప్పించడానికి యువకులు ప్రజలందరూ ఇక్కడ ఒక ఏక ముక్తితో ఉన్నాం. ఎటు చేసి ఇట్లాంటిది ఇంకా వేరే గ్రామంలో జరగకుండా సంబంధిత పోలీస్ స్టేషన్ కూడా సమాచారం ఇస్తాం. పై అధికారులకు కూడా జిల్లా కలెక్టర్ ఎస్పీలకు కూడా ఇచ్చి వాళ్ళని ముఠా కట్టుదిట్టం చేయడానికి మేము ఊరంతా పోయి పోలీస్ స్టేషన్ కూడా ఫిర్యాదు చేయడానికి మేము ముందున్నామని తెలియజేస్తున్నాం.